సొరకాయతో పాయసమా అనుకుంటున్నారా? కానీ ఒక్కసారి ఇది టేస్ట్ చేసి చూడండి, మీరు మీ ఒపీనియన్ మార్చుకుంటారు. ఎప్పుడు చేసే సేమియాతో కాకుండా ఈ సొరకాయ పాయసం చేసి చూడండి. దీంతో హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి, తర్వాత చెప్తాను. ముందు రెసిపీ చూద్దాం. ఫస్ట్ ఒక బాండలు పెట్టేసి అందులో 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. తర్వాత నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ బాదం, పిస్తా, కాజు తరిగి వీటిని లైట్గా ఫ్రై చేస్తున్నాను. ఈ జీడిపప్పు కొంచెం వేగాక ఎండు ద్రాక్ష కూడా వేసి వేపుకోండి. ఇవి వేగాక ఒక చిన్న బౌల్లోకి ఇవి తీసేసుకోండి. తర్వాత ఒక కప్పు సొరకాయ తురుము తీసుకోండి. ఒక చిన్న సొరకాయ ముక్క అయితే సరిపోతుంది. ఇది తురుము పట్టి ఇలా నెయ్యికి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం ఎర్రగా వేయించాలండి. ఈ సొరకాయ మగ్గడానికి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు అలా వదిలేస్తే ఈ సొరకాయ మగ్గుతుంది. ఇంకొక విషయం అండి, ఒక టీ గ్లాస్ అంత సగ్గుబియ్యము ఉడకబెట్టి పెట్టుకోండి. అది నేను ఇక్కడ వీడియో చూపించట్లేదు, కానీ మీరు ఉడకబెట్టి సగ్గుబియ్యం రెడీ చేసుకోండి. సొరకాయ వేగిపోయింది కదా, ఇప్పుడు ఒక గ్లాస్ పాలు పోసుకోండి. నేను ఇక్కడ గ్లాస్ చూపిస్తున్నాను క్వాంటిటీ కోసం. పాలు పోసాక మరి 2 నిమిషాలు మగ్గించి చూస్తే ఇలా సొరకాయ ఉడికి ఉంటుందండి. ఇప్పుడు ఒక కప్పు దంచిన కలకండ యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కుంకుమ పువ్వు పాలు యాడ్ చేస్తున్నానండి. ఇది ఆప్షనల్. కొందరు గ్రీన్ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తారు. న్యాచురల్ ఫుడ్ కలర్ కూడా దొరుకుతుంది ఆన్లైన్లో, మీకు కావాలంటే అది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉడకపెట్టిన సగ్గుబియ్యం యాడ్ చేస్తున్నానండి. ఇది టీ గ్లాస్ అంత సగ్గుబియ్యము ఉడకబెట్టి సిద్ధం చేసుకుంది. ఇది ఇప్పుడు నేను యాడ్ చేస్తున్నాను. ఈ సగ్గుబియ్యం యాడ్ చేశాక ఉండలు లేకుండా చక్కగా కలపాలండి. పంచదార మీ రుచికి తగ్గట్టు చూసి యాడ్ చేసుకోండి. ఇది మీడియం స్వీట్ ఉంటుంది. ఇప్పుడు మనం వేయించుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేస్తున్నాను.
ఈ సొరకాయతో హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఇన్ని కాదండి. కొందరికి సేమియా పడదండి, కడుపు నొప్పి వస్తుంది, వేడి చేసింది ఇలా అంటారు కదా, అలాంటివి ఏవి ఈ పాయసంతో ఉండవండి. టమ్మీకి లైట్గా ఉంటుంది. ఇంకా బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గించడంలో ఈ సొరకాయ మంచి వెజిటబుల్ అని చెప్పాలి. హార్ట్ హెల్త్కి కానీ డైజెషన్కి కానీ ఈ నార్మల్ సేమియాతో చేసే పాయసానికి ఒక ఆల్టర్నేట్ అని చెప్పాలి. ఇంకా ఈ వేసవిలో మంచి బాడీ కూలెంట్గా కూడా పనిచేస్తుందండి. మీకు బూడిద గుమ్మడికాయ హల్వా ఉంటుంది కదా, ఇంచుమించు అలాంటి టేస్ట్ వస్తుంది. ఇది వేడిగా అయినా బాగుంటుంది, చల్లగా సర్వ్ చేసినా బాగుంటుందండి. పండగలున్నా లేదా గెస్ట్లు వచ్చినా లేదా వీకెండ్ స్పెషల్ రెసిపీగా కూడా ఇది ట్రై చేయొచ్చు.